ఒక్కచిన్న పొరపాటు పెద్ద నష్టానికి దారి తీస్తుంది. చీపురును ఇంట్లో ఇటువైపు మాత్రమే ఉంచండి. ప్రతి ఇంట్లో చీపుర్లు చాలా ముఖ్యమైనవి. కానీ చీపురు ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఉంచకపోతే ఒక వ్యక్తి నిరాశ్రయుడు అవుతాడు. చీపురును సరైన స్థలంలో పెడితే డబ్బుకు కూడా లోటు ఉండదు. ప్రపంచంలోని శాంతి, గందరగోళం, ఆనందం, శ్రేయస్సు మన ఇంట్లోని ప్రతి వస్తువు స్థితిపై ఆధారపడి ఉంటుందని vastu శాస్త్రం చెబుతోంది. అందులో భాగంగా మన ప్రతి ఇంట్లో చీపుర్లు చాలా ముఖ్యమైనవి. కానీ చీపురు ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఉంచకపోతే ఒక వ్యక్తి నిరాశ్రయుడు అవుతాడట. సరైన స్థలంలో పెడితే డబ్బుకు లోటు ఉండదని చెబుతోంది vastu శాస్త్రం. హిందూ గ్రంథాల ప్రకారం మీరు చీపురును ఉంచే దిశ మీ జీవిత స్థితికి దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి vastu ప్రకారం చీపురు సరైన దిశలో ఉంచడం ముఖ్యం. ఎందుకంటే మీ ఒక్క చిన్న పొరపాటు పెద్ద నష్టానికి దారి తీస్తుంది. మీరు ఈ vastu నియమాలను పాటిస్తే మీరు చాలా పెద్ద సమస్యల నుండి బయటపడవచ్చు. చీపురు ఏ దిశలో ఉంచాలో కూడా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇంటిని శుభ్రపరిచేటప్పుడు ముందుగా పశ్చిమం లేదా ఉత్తరం వైపు నుండి తుడుచుకోవడం ప్రారంభించండి. ఊడ్చిన తర్వాత మురికి చెత్తను డస్ట్బిన్లో వేయాలి. చెత్తను ప్రతి చోటా విసిరేయడం వల్ల పేదరికం, బాధలు పెరుగుతాయి. ఇల్లు శుభ్రం చేయడానికి ఉత్తమ సమయం ఉదయం మరియు సాయంత్రం. మనం ఇంట్లో ఉంచే వస్తువులన్నింటిలో జాగ్రత్తలు తీసుకోవాలని జ్యోతిష నిపుణులు అంటున్నారు. అదేవిధంగా చీపురు సరైన దిశలో ఉంచడం చాలా ముఖ్యం. చీపుర్ల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని వారు సూచిస్తున్నారు. దక్షిణ మరియు పడమర మధ్య ఊడ్చడం మరింత అనుకూలమైనదిగా పరిగణించబడుతుందని చెబుతున్నారు జ్యోతిష్యులు. అదేవిధంగా చీపురు ఎల్లప్పుడూ నిటారుగా ఉంచకూడదని vastu నిపుణులు చెబుతున్నారు. చీపురు తూర్పు ముఖంగా ఉంచడం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు కొత్త చీపుర్లు కొనుగోలు చేయవచ్చు. కానీ శనివారం చీపుర్లు కొనుగోలు చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. అయితే గురువారం, శుక్రవారం చీపురు కొనకండి. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.